భారత రాష్ట్ర సమితి పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు రేపు అంటే పదవ తారీఖు నాడు సాయంకాలం సిరిసిల్ల రానున్నారు. ఐదున్నర ఆరు గంటలకు సిరిసిల్లకు చేరుకుంటారు. సిరిసిల్ల నియోజకవర్గం, అట్లాగే vemulawada నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలాలతో కలిపి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో, సిరిసిల్ల పట్టణ ప్రజల సమక్షంలో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ బి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం అశేష జనవాహిని ఉద్దేశించి పెద్దలు కేసీఆర్ గారు ప్రసంగించనున్నారు. ఆల్రెడీ ప్రజల మనసులలో వినోద్ కుమార్ గెలుపు ముద్ర పడింది. రేపు కేసీఆర్ గారి సభతోటి, కేసీఆర్ గారి రాకతోటి విజయం తథ్యమవుతుంది. గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా, సిరిసిల్ల పట్టణంలోని ఏ వార్డుకి వెళ్ళినా కానీ కారు గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ సారునే గెలిపించాలి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పదేళ్ల కాలం మేము చల్లగా బతికినాం, మేము మంచిగా బతికినాం. రైతులందరికీ కడుపు నిండా కరెంటు వచ్చింది, సాగునీళ్ళు వచ్చినాయి, అన్ని రకాల పంటలు పండినాయి. మేము పండించిన పంటను కూడా ప్రభుత్వమే కొన్నది. యాళ్ళ పొద్దుగాల ఖాతాలలో మా అకౌంట్లలో డబ్బులు వేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి పండించిన ధాన్యానికి బస్తాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పేసి బోగస్ ముచ్చట చెప్పిండు. ఆడబిడ్డలకు పెళ్లి కాగానే లక్ష రూపాయల చెక్కుతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పేసి మాసం ఎత్తి కూడా పెట్టి మోసం చేసిండు. అనేక మోసాలు, అనేక అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన దేవంత్ రేవంత్ రెడ్డికి గద్దె దించేదాకా బుద్ధి చెప్తాం, గద్దె దిగేట్టు బుద్ధి చెప్తాం, ఈ ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ఐదేళ్ల కాలంలో ఎన్నడూ కూడా ఏ పల్లెని ఎగరని ఎరగని బండి సంజయ్, ఏ గ్రామాన్ని ఎరగని బండి సంజయ్, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు హాజరు కాని బండి సంజయ్ తెల్లారి లేపితే మోడీ పేరు చెప్పి, తెల్లారి లేపితే మతం పేరు చెప్పి తనని గెలిపించవలసిందిగా అడుగుతున్నాడు. అభివృద్ధి పేరు చెప్పలే, రైతుల కోసం మాట్లాడలే. నిన్న vemulawada లో మీటింగ్ అయింది, మోదీది బండి సంజయ్ మీటింగ్ అయింది. మరి నేను కరీంనగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని ఒక్క మాట కూడా బండి సంజయ్ చెప్పలే. మరి కరీంనగర్ నియోజకవర్గానికి, పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి నవోదయ పాఠశాల తీసుకొస్తా, లేకపోతే ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొస్తా అని చెప్పేసి ఏ ఒక్క మాట కూడా చెప్పని బండి సంజయ్ ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వినోద్ కుమార్ గారి గెలుపు కోరుకుంటున్నారు. ఈసారి వినోద్ కుమార్ గారి గెలుపు తథ్యం, కారు గుర్తుకే ఓటేస్తామంటా ఉన్నారు. తప్పకుండా వినోద్ కుమార్ని గెలిపిస్తామంటా ఉన్నారు. ఇవాళ కొంత ఈ సిరిసిల్ల పట్టణంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, పార్టీకి సంబంధించిన పెద్దలు పాపం మా వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళను బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళతోటి బలవంతపు స్టేట్మెంట్లు ఇప్పిస్తూ ఉన్నారు. వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వ్యాపారులను, అట్లాగే ఆసాములను, లేకపోతే ఆ పాలిస్టర్ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళను మేము వస్తాం, మీ సమస్యలు తీర్చామంటే సమస్యలు తీర్చటం అయితే ఐదు నెలలుగా బకాయిలు పెట్టుకొని రెండు వందల యాభై కోట్లు వెంటనే ఇవ్వాల్సింది. యాభై కోట్లు ఇచ్చి ఓ చాక్లెట్ ఇచ్చినట్టుగా బిస్కెట్ ఇచ్చినట్టుగా యాభై కోట్లు ఇచ్చినా యాభై కోట్లు ఇచ్చినా అని బతుకొనిచ్చే బతుకమ్మ చీరలను బంద్ చేసినావు, అట్లాగే అరవై వస్త్రాలను బంద్ చేసినావు, వాళ్ళని రోడ్ల మీద పడ్డట్టు చేసినావు, వాళ్ళకు ఉపాధి లేకుండా చేసినావు. ఓ యాభై కోట్లు ఇచ్చేసి నేను ఏదో చెప్పిన నాలుగు వందల ఇరవై అబద్ధాలు ఆడిన రేవంత్ రెడ్డి ఇది నాలుగు వందల ఇరవై ఒకటో అబద్ధం మా నేతన్నలందరికీ తెలుసు. సిరిసిల్ల నేతన్నలకు నోట్లో మట్టి కొట్టి మరొకసారి ఈ ఎన్నికల తర్వాత వాళ్ళను మోసం చేసుడు తథ్యం. ఇయ్యలేదో మంత్రి వస్తూ ఉన్నాడు, ఇంకోళ్ళు వస్తున్నాడు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వాట్సాప్లలో పెట్టించి వాళ్ళను ఆసాములను అట్లాగే వ్యాపారులను లోపరుచుకొని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అబద్ధాల రేవంత్ రెడ్డి కాదు, నువ్వద్దే మాట్లాడే రేవంత్ రెడ్డి అయితే రెండు వందల యాభై కోట్ల బకాయిలు ఏవైతున్నాయో వెంటనే రిలీజ్ చేసి వాళ్ళకి ఎన్నికల లోపల తీపి కబురు చెప్పాలి, మా నేతన్నలకు సంతోషం కలిగించాలి. నిజంగానే నిజాలు చెప్పే రేవంత్ రెడ్డి అయితే ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అయితే, మోసం చేయని వాళ్ళు అయితే, అబద్ధాలు చెప్పని వాళ్ళు అయితే మా వ్యాపారులకు సంబంధించి, మా ఆసాములకు సంబంధించి, అట్లాగే మా నేతన్నలకు సంబంధించి ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయించి ఆ నేతన్నల దగ్గర రావాలి. ఆ బకాయిలు విడుదల చేయించే ఓటు అడగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి, అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వాన్ని మెడలు వంచి మా నేతన్నల బకాయిలు ఇచ్చేదాకా, మా రైతన్నలకు రైతు బంధు మొత్తం విడుదల చేసేదాకా, మా రైతన్నలకు సంబంధించిన పండించిన పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేదాకా, అట్లాగే రైతు భరోసా పేరిట పదివేల నుంచి పదిహేను వేలు చేస్తాడు. రై రైతులకు సంబంధించిన ఏ అయితే హామీలు ఇచ్చినారో అవన్నీ నెరవేర్చేదాకా రేవంత్ రెడ్డి మెడలు వంచి, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి రైతుల పక్షాన పోరాటం చేసి భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజలకు ఏవైతే వాటికి హామీలు ఇచ్చినారో, ప్రజలకు ఏవైతే మేము మన కోరికలు నెరవేరుస్తామని.